హాయ్ అండి, welcome to Amma kitchen. ఈరోజైతే మన ఛానల్ చాలా టేస్టీ రెసిపీతో వచ్చేసాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ రెసిపీ తయారు చేసుకుంటే మొత్తం అన్నం అంతా కూడా ఈ ఒక్క దాంతో తినేయచ్చండి. అంత టేస్టీగా ఉండే రెసిపీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
ముందుగా కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి 3 స్పూన్ల వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే మరో 3 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకుని మరో 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ దినుసుల్ని లో ఫ్లేమ్లో దోరగా వేగేంత వరకు కూడా వేపించుకోవాలి. ఇక నేను క్వాంటిటీ తక్కువ చేస్తున్నాను కాబట్టి ఇలా తక్కువగా తీసుకున్నాను. మీరు ఇన్ కేస్ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇక్కడ తీసుకునే దినుసులు అన్నింటిని కూడా క్వాంటిటీ పెంచుకోండి. ఇందులో వేసిన మినపగుళ్ళు అనేవి పొట్టు ఉన్న మినపప్పు కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా 4-5 నిమిషాలకి ఈ విధంగా మినపగుళ్ళు ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు ముందరే వేసుకుంటే బాగా ఎక్కువ వేగిపోతాయి కాబట్టి ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఇలా ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత 2 వెల్లుల్లిపాయలు తీసుకుని పొట్టు పూర్తిగా తీసేసి ఇలా వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రేకులను వేసుకున్న తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలని ఇప్పుడు నేను చెప్పిన ఈ క్వాంటిటీలోనే తీసుకోండి, ఎందుకంటే ఇవే ఈ కూరకి ఎక్కువ టేస్ట్ని ఇస్తుంది. ఇలా వెల్లుల్లిపాయలు కూడా బాగా వేపించుకున్న తర్వాత దీనిలోకి 6-7 ఎండుమిరపకాయలని అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా ఈన్లు గింజలు అన్నీ తీసేసి ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు అన్నవి ఇలా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే ఇది బాగుంటుందండి. ఇన్ కేస్ మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే ఈ ఎండుమిర్చిని కొంచెం తగ్గించుకోండి. ఇలా ఇవన్నీ కూడా బాగా వేపించుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ పోపులన్నిటిని కూడా అస్సలు వాటర్ ఏమి వేయకుండా ముందు కోర్స్గా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు చిన్న గ్లాస్తో తీసుకుని ఆ వేడి నీళ్ళు అర గ్లాస్ వరకు వేసుకుని ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ వలె ఇక్కడ చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా మెత్తని పేస్ట్ వలె దీన్ని గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ మినపగుళ్ళు, పావు స్పూన్ ఆవాలు, మరో అర స్పూన్ వరకు జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుని ఈ పోపు దినుసులన్నీ కూడా దోరగా వేగేంత వరకు కూడా వేపించుకోవాలి. ఇలా బాగా వేపించుకున్న దీనిలోకి ఒక ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఉల్లిపాయని పోపులో ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అన్నవి కొంచెం బాగా సాఫ్ట్ అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలండి. బాగా ఎక్కువ వేపించక్కర్లేదు, కొంచెం ఇక్కడ చూపిస్తున్న ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు బాగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని స్లోలో పెట్టుకుని మనం ముందుగా పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలోకి వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు అంత బాగా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఇది ఎక్కడ మాడిపోకుండా చూసుకోండి. ఒక 3-4 నిమిషాలకి ఇక్కడ చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలిందో ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా రెండో రెసిపీ వచ్చేసి కూరగాయలు ఏమీ లేకుండా ఇంట్లో టమాటాలు మాత్రమే ఉంటే కనుక ఈ రెసిపీని ట్రై చేయొచ్చు.
ఈ యొక్క పచ్చడి చేసుకుంటే చాలండి, అన్నం మొత్తం దీంతోనే తినేస్తాం, అంత బాగుంటుంది. ఈ tomato thokku పచ్చడి కోసం నేను ఇక్కడ 4 మీడియం సైజు ఇలా టమోటాలను తీసుకున్నాను. బాగా పండిన టమోటాలు తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమోటాలకి ఉన్న ఈ ముచ్చిక పార్ట్ తీసేసి వీటిని ఇలా సకానికి అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా సగం కట్ చేసుకుంటే చాలండి, పూర్తిగా కట్ చేయని అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్న ఈ 4 కూడా ఇదే విధంగా ముచ్చిక తీసేసి సకానికి కట్ చేసుకోండి. నేను ఇక్కడ 4 టమోటాలతోనే చేస్తున్నానండి. మీరు క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే టమోటాలు ఇంకొన్ని ఎక్స్ట్రా చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకునే ఈ టమోటాలని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బోర్లించి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్ని టమాటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఈ టమాటాలు ఒక సైడ్ పూర్తిగా సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు ఈ గరిటె సాయంతో అన్నీ కూడా ఇలా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మళ్ళీ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి వీటిలన్నిటిని కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత వీటికున్న ఈ పీల్ ఉంది కదా టమోటాలకి, ఈ పీల్ అనేది ఇలా ఈజీగా ఫోర్క్ సాయంతో తీసేసుకోవాలి. అన్నీ కూడా పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా టమాటాలకు ఉన్న పీల్ అంతా కూడా అన్నిటికీ తీసేసుకున్న తర్వాత మనకి పొటాటో స్మాషర్ ఉంటుంది కదా, ఆ స్మాషర్తో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేటట్టు ఇలా స్మాష్ చేసుకోవాలి. ఈ స్మాషర్తోనే చేసుకోవాలని ఏం లేదండి, గరిటెతో కూడా ఇలా స్మాష్ చేసుకోవచ్చు. అయితే స్మాషర్తో అయితే ఈజీగా అంతా కూడా ఇలా ఈజీగా ఇలా గుజ్జు కింద అయిపోతుంది. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఈ టమాటాల్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. 2-3 నిమిషాలు ఇలా లో టు మీడియంలో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి దీనికి రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్ల వరకు కారం, అలాగే పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్మాషర్తో ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ కారానికి తగ్గట్టు మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుని ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇది బాగా మగ్గింది అనుకున్న తర్వాత ఇలా మూత తీసి ఇదంతా కూడా ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకోండి. ఆయిల్ బాగా పైకి తేలి ఇది చూడ్డానికి ఇలా దగ్గరికి బాగా వచ్చి పచ్చడిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక గుప్పిడి వరకు వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు పోపు కోసం 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇవి కొంతసేపు వేగిన తర్వాత 5-6 వెల్లుల్లిని కూడా దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి లేదా 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. అలాగే తర్వాత చివరగా కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపు ఎర్రగా వేగిన తర్వాత మనం ఏదైతే పచ్చడి పక్కన పెట్టుకున్నామో దాంట్లో వేసుకోవాలి. ఈ తొక్కు పచ్చడి అనేది చేయడానికే కాదండి, తినడానికి కూడా చాలా చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. ఇది అచ్చంగా రోటి పచ్చడి మాదిరిగానే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తినేటప్పుడు మనం వేసిన ఈ పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు ఇలా తగులుతూ మంచి టేస్ట్లో ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది.